హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే ఈరోజు ఏం చేస్తున్నామంటే 20 కేజీల పులిహోర అయితే చేస్తున్నాం. 20 కేజీల పులిహోరకి 2 కేజీల చింతపండు, అంటే కేజీకి 100 గ్రాముల లెక్క అయితే వేసిన. ఇదైతే ఇంకా వేడి చేసి పెట్టిన. దీన్ని చిక్కగా గుజ్జు తీసుకొని మంచిగా అన్నీ వేసి మసల పెడదాం. ఇందులో ఇప్పుడైతే కొంచెం ఉప్పు వేసి పిసికితే ఇంకా మంచిగా మొత్తం వచ్చేస్తుంది, పండుకుంది మొత్తం, తొక్కకేం లేకుండా అంతా వస్తుంది. కొంచెం మనం గోరెచ్చ చేసి ఇట్లా పిసికినట్టయితే మంచిగా తొందరగా గుజ్జు మొత్తం వదిలేస్తుంది తొక్కకున్నదంతా. ఇలా ఉప్పు వేసినాం కదా, ఇంకా కొంచెం వాటర్ పోసి మళ్ళీ మొత్తం కలిపినట్టయితే మొత్తం వచ్చేస్తుంది. అట్లా వస్తుంది. ఎక్కువైనాయి అనుకో ఈ పచ్చిపులుసు అవుతుంది. జీలకర్ర మెంతుల పొడి కూడా వేసుకుంటే పులిహోర అనే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మొత్తం 50 గ్రాముల పొడి అయితే వేసిన, రెండు కలిపి ఒక 2 చెంచాలు పసుపు, కొన్ని ఒట్టిమిరపకాయలు, కరివేపాకు. పులుసు పిసికేటప్పుడు అయితే గుప్పడు వేసినాం కదా, మళ్ళీ 2 గుప్పలు కూడా వేసుకుందాం. తర్వాత మళ్ళా అన్నం వండినాక సరిపడా కలుపుకుందాం. వేసి దీన్ని అయితే కలపకుండా ఇలానే ఒక 20 నిమిషాల వరకు మసల పెడితే పులుసు అనేది టేస్ట్ అయితే సూపర్ వస్తుంది. కొంచెం ఇందులో ఇంగువ కూడా వేద్దాం. ఇంగువ పొడి కూడా ఒక స్పూన్ వేస్తున్నాను, ఎందుకంటే ఎక్కువ మొత్తం కాబట్టి ఎక్కువగానే వేసుకోవాలి సరిపడా. కొంచెం ఇందులో ఒక 50 గ్రాముల వరకు నూనె అయితే పోసుకుందాం.
ఓకేనా? మరి ఇలానే ఒక 20 నిమిషాల వరకు మసలనిద్దాం. పులిహోర పులుసు అయితే మసులుతుంది మంచిగా, అలానే మసలేద్దాం. దీని అయితే ఒక్కసారి కూడా అయితే కలపలేదు. ఇంకా చూడండి, ఇంకా పైన ఉప్పు కరివేపాకు కూడా అలానే ఉంది. కలిపినట్టయితే ఇదంతా లోపడిపోతుండే, కానీ అదే పోతుంది. బాగా మసలాలి. పులిహోర పులుసు మసిలితేనే టేస్ట్. పులిహోర మొత్తం టేస్ట్ అనేది పులుసుతోటే వస్తుంది కాబట్టి మనకు మెయిన్ పులుసే ఇంపార్టెంట్. పులుసు అయితే మంచిగా మసిలింది. స్టవ్ అయితే ఆఫ్ చేద్దాం. ఇక పోపు రెడీ చేసుకుందాం. ఆలోపు అన్నం వండుకుందాం. పోపు రెడీ చేస్తే అయిపోతుంది. నూనె వేడయింది. మిరపకాయలు, పచ్చిమిరపకాయలు, పల్లీలు అయితే వేయించినాం, కానీ వీడియో అయితే కట్ అయిపోయింది అది. ఇంకా నెక్స్ట్ అయితే పల్లీలు, వట్టిమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు. ఇంకా 400 గ్రాములు శనగపప్పు, మినప్పప్పు, ఒక 50 గ్రాములు జీలకర్ర, కొన్ని ఆవాలు, 50 గ్రాముల వరకు ఆవాలు కొని ఇందులో కొంచెం పసుపు, ఇంగువ వేసుకుంటే అయిపోతుంది. ఇక పులుసులో కూడా వేసినాం కదా, పోపులో కూడా కొంచెం వేస్తే ఫ్లేవర్ అనేది మంచిగా ఉంటుంది, ఇంగువ ఫ్లేవర్. మిరియాల పొడి అయితే వేస్తున్నా 50 గ్రాములు. మిరియాలు డైరెక్ట్ వేస్తే తినరు కదా, వేస్ట్ అయిపోతుంది. ఇలా పొడి వేసుకున్నట్టయితే మంచిగా అన్నంలో కలుస్తుంది, వాసన బాగా వస్తుంది మిరియాలు. స్టవ్ బంద్ చేయి నాన్న. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా, ఎందుకంటే పప్పు మంచిగా వేగింది. ఎందుకంటే మళ్ళీ బంద్ చేయకపోతే మాడిపోతుంది. ఇంగువ కూడా వేస్తున్నా. 20 కేజీల పులిహోర వాటికి ఇంత అయితే వేస్తున్నా. నేనైతే చింతపండు పులుసుతోటే పులిహోర అయితే చేస్తున్నాం, నిమ్మప్పు అయితే వాడట్లేదు. ఒకసారే కదా బయటిది తింటే ఏమవుతుంది అనుకొని ప్రతిసారి అలానే తింటే ఏదో ఒకటైతే ప్రాబ్లం అయితే వస్తుంది హెల్త్. అందుకనే తినేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని తినండి, హెల్త్ని అయితే కాపాడుకోండి. పసుపు అయితే ఒక స్పూన్నర అయితే వేస్తున్నా. స్టవ్ ఆఫ్ చేసినా కానీ మంచిగా మసులుతూనే ఉంది ఇది.
కాలుతున్నారు. పోపు అయితే చింతపండు పులుసులో పోసి అయితే కలుపుతున్నా. ఇదైతే కొంచెం పక్కకు పెట్టిన, ఎందుకంటే మనం నూనె పోసినాక కూడా ఎట్లా ఉడుకుతుందో పులుసు అయితే తుక తుక అని, ఎందుకంటే మళ్ళీ ఇది నిండా కింద పోతుందని ఆ గిన్నెలో పోసి కలిపిన.
పక్కకు పెట్టింది చూపియా.
ఇదంతా మంచిగా అన్నాన్ని పట్టించుకుంటే పులిహోర రెడీ. చేతితో అన్నం అయితే చల్లార్పినాం కదా, ఇప్పుడు మంచిగా ఈ పులుసు అయితే పోసి కొద్ది కొద్దిగా మంచిగా అన్నానికైతే పట్టిద్దాం.
చేతులు కలపొచ్చా?
కలుపు. పులిహోర మంచిగా పులుసు అయితే అన్నానికంతా పట్టించినాం కదా పోపు. ఇంకా ఉప్పు అయితే లాస్ట్కి అయితే మనం కొంచెం దేవునికి ప్రసాదం నివేదించినాక చూద్దాం. దేవునికి ప్రసాదం పెట్టి అందరికీ మంచి బుద్ధిని ప్రసాదించాలని కోరుకుందాం.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
20 కేజీలకైతే బరాబర్ 2 కేజీల పులిహోర అదే చింతపండు అయితే పట్టింది. ఆయిల్ కూడా 2 కిలోలు పోస్తే మంచిగా ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా అయితే మంచిగా సరిపోయింది. నల్ల చింతపండు కాబట్టి పులిహోర కూడా చూడడానికి అయితే మంచిగా ఉంది.
మళ్ళా ఉంటే ఎంత ఉన్నా తెలుస్తలేదు కదా.
నేను అదే పర్సన్ అయినా ఫస్ట్ తెలుసా. ఏదో గిత్తతే ఉంది గిన్నెలో పెడితే.
పులిహోర అయితే కోలాటం అయితే నేర్చుకుంటారు మా కాలనీలో. ఈరోజు అయితే లాస్ట్ రోజు, అందుకనే పులిహోర అయితే చేపిస్తారు. మేమైతే చేసినాం. సరేనా మరి, ఇక పులిహోర చేయడం అయితే అయిపోయింది. 20 కేజీల పులిహోర అయితే చేసినాం. ఇంకా మొత్తం అయితే బాక్సులలో పెట్టేసినాం కదా, వాళ్ళకి పంపించేస్తే అయిపోతుంది.